దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం చదువుతుంది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ముప్పై మూడున్నర సంవత్సరాల్లో ఈ భూమి మీద జీవించారు. మూడున్నర సంవత్సరాలు ఆయన పరిచర్యలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మొట్టమొదటిగా ఒక వివాహానికి ఇన్వైట్ చేయబడ్డారు, పిలువబడ్డారు. మనందరము అనేకసార్లు విన్నాం కదా, కానా అనే ఊరిలో ఒక వివాహం జరిగినప్పుడు యేసు తల్లి, యేసుక్రీస్తు వారు, ఆయన యొక్క శిష్యులు అక్కడికి పిలువబడినప్పుడు ఆ వివాహంలో ద్రాక్షారసం అయిపోయింది. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు క్రీస్తు తల్లిగారైనటువంటి మరియమ్మ గారు వచ్చి యేసుక్రీస్తు వారితో ఏమన్నారు? యోహాను సువార్త రెండో అధ్యాయము నాలుగో వచనంలో మూడో వచనం చూసి, ద్రాక్షరసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షరసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా నాతో నీకేమి పని? ద్రాక్షరసం అయిపోయిందని తల్లిగారు చెప్పినప్పుడు, వారితో చెప్పించినప్పుడు, అమ్మా నాతో నీకేమి పని, నా నా సమయం ఇంకనూ రాలేదనెను. ప్రియా సహోదరి సహోదరులారా, మనము కూడా ప్రభువుని అనేక సార్లు విసిగిస్తూ ఉంటాం, తండ్రిని, దేవాతి దేవుణ్ణి. అంటే మన దేవుడు విసుక్కుని దేవుడు కాదు, విననటువంటి వాడు కాదు, మన దేవుడు చూడనటువంటి వాడు కాదు. కానీ తగిన కాలమందు నీ ప్రార్థన నేను ఆలకించితిని కదా అంటున్నాడు ఆయన. తన తల్లి అయినటువంటి మరియమ్మ గారు అడిగినప్పుడు, అమ్మ నాతో నీకేమి పని, నా పని వస్తుంది, నా సమయం వస్తుంది, నా సమయం ఇంకనూ రాలేదు అని అన్నప్పుడు ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పినది చేయుడనని. తల్లిగారు కూడా సరే ప్రభువారు ఏది చెప్తే మీరు అది చేయండి, ఆ విధంగా మీరు ఫాలో అయ్యండి అని అన్నప్పుడు, యూదుల శుద్ధీకరణాచార ప్రకారము రెండేసి మూడేసి తూములు పట్టు ఆరు రాతి బాణలు అక్కడ ఉంచి ఉండేను. యూదులు సాధారణంగా వారు ఎక్కడికైనా ఒక కార్యం జరిగినప్పుడు వారు శుద్ధీకరణ, కాలు కడుక్కుంటారు, పాదాలను కడుక్కుంటారు, వారు ఒకరొకరు పాదాలు కడుక్కుంటారు. వారు వారు ఎన్ని ఆరు రాతి బాణలు అక్కడ ఉంచిబడి ఉండేను. యేసు ఆ బాణలు నీళ్లతో నింపిడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు మం ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుని పొండని చెప్పగా, ఎక్కడికి తీసుకెళ్ళిపోమన్నారు? డైరెక్ట్గా ప్రజలకు పోసేయండి అనలేదు, విందు యొక్క ప్రధాని యొద్దకు తీసుకుని పోండి.
ఆ ద్రాక్షరసము ఎక్కడి నుండి వచ్చినో ఆ నీళ్లు ముంచి తీసుకుని పోయిన పరిచారకులకే తెలిసినది కానీ విందు ప్రధానికి తెలియకపోయెను. అసలు ఎక్కడి నుంచి తెచ్చారు, ఇది ఎలాగా అని విందు యొక్క ప్రధానికి తెలియలేదంట. మన దేవుడు నిజంగా దేవుడు చేసినటువంటి కార్యములు కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మానవుని యొక్క గోచరమునకు గోచరం కాలేదంట. మానవుని యొక్క హృదయానికి గోచరము కాలేదు. ఈ యొక్క ద్రాక్షరసం ఎక్కడి నుండి తేబడిందో విందు యొక్క ప్రధానికి పరిచారకులకే తెలిసింది కానీ విందు ప్రధానికి తెలియకపోయిన గనుక ద్రాక్షారసమైన ఆ నీళ్లు రుచి చూచినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి, మనం కూడానండి ప్రభువును రుచి చూడాలండి. ప్రభువును రుచి చూస్తే మనకేంటంటే ఇమ్మీడియట్గా కార్యాలు జరిగిపోవాలి, మన సమస్యలన్నీ వెళ్ళిపోవాలి. ప్రభువారు ఏమన్నారు? మరియమ్మ గారు అడిగినప్పుడు, అమ్మ నాతో నీకేం పని, నా సమయం ఇంకా రాలేదు కదా. కానీ మనకే ఇంకా అసలు పని అయిపోవాలి, ఇంకా అంతే, టైం లేదు మనకి, మనకి టైం ఉండదు కదా, అన్నీ అయిపోవాలి మనకి. ఇక్కడ ప్రభువారు నిజంగా ఎంత గొప్ప కార్యం చేశారండి. ఇక్కడ ఆ ద్రాక్షరసం ఎక్కడి నుండి వచ్చినా ఆ విందుకి ఆ యొక్క ప్రధానికి తెలియపోయింది. ద్రాక్షరసమైన ఆ నీళ్లు రుచి చూచినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లు కుమారుని పిలిచి, ప్రతివాడును మొదట మంచి ద్రాక్షరసం పోసి ఏం చేస్తాడు? జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసం పోయిను, నీవైతే ఇదివరకు మంచి ద్రాక్షరసం ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పాను. అది రుచి చూశాడు వింది ప్రధాని. ప్రభువారు కూడా విందు ప్రధాని దగ్గరికే వెళ్ళమన్నాడండి. అతను తెలుసుకోవాలా దాని యొక్క రుచి ఏమిటో. ఈ దినాన్న దేవుని యొక్క బిడ్డలుగా ఆ ప్రభు యొక్క రుచి ఏమిటో మనం ఎరుగుతున్నామా? కానీ ప్రభు దగ్గరికి మనం వెళ్ళిపోతున్నాం. ప్రభువులో మనం ఏం చూస్తున్నాం? రొట్టెలు చూసారు. ఆ దినాల్లో కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి దగ్గరికి తండోపతండాలుగా వెళ్ళిపోయేవారు. ఎందుకు? ప్రభు దగ్గరికి వెళ్తే మాకు రొట్టెలు దొరుకుతాయి, మాకు భోజనం దొరుకుతాయి. ఈ దినాలు కూడా అనేక మంది క్రైస్తవులు ప్రభు దగ్గరికి వెళ్తే మా అప్పులు తీరిపోతాయి, మా సమస్యలు తీరిపోతాయని. కానీ ప్రభులో మనం అది చూడటం కాదు. ప్రభు దగ్గరికి వెళ్తున్నామంటే ఆ నిత్య జీవం పొందుకుంటానికి మనం వెళ్ళాలి. ఈ అప్పులు, ఈ రోగాలు ఇవన్నీ కూడా మనకు తీసేస్తాడు. మనం నమ్మాలంతే. ప్రభువుని రుచి చూడాలి. ఆయన సమయం వచ్చినప్పుడు ఇదిగో గొప్ప కార్యములు మన జీవితం పట్ల ఆయన చేస్తాడు కదా. ముప్పై ఎనిమిది సంవత్సరాలకి అప్పుడు వచ్చిందండి ఆయనకి సమయం. మనకే మనకు ఓపిక ఉండదు, ఇమ్మీడియట్గా అయిపోవాలి, మనకి నశించిపోతుంది ఓపిక.
ఓర్పు ఉండదు మనకి, నిరీక్షణ ఉండదు. ముప్పై ఎనిమిది సంవత్సరాలకి సమయం వచ్చింది. ప్రభువారు వెళ్ళారు, ఆయన ఆయన సమయం వచ్చింది అక్కడికి. ఆయన వెళ్ళాడు, నీ పరుపు తీసుకుని నువ్వు నడుచుకుంటూ వెళ్ళిపోన్నాడు అంతే. ఎంత గొప్ప కార్యం అండి. విశ్వాసం ఉంచాడండి, రుచి చూచాడు ప్రభువునప్పుడే. ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఒక నిరీక్షణ కలిగాడు, ఓర్పు కలిగి ఉన్నాడు. క్రైస్తవులుగా అనగానే ఓర్పు ఉండాలండి, సహనం ఉండాలండి. మనలో ఓర్పు ఉండదు, సహనం ఉండదు, చీటికి మాటికి కోప్పడిపోవటం. ప్రభువారు ఇదిగో తల్లిగారు ఇమ్మీడియట్గా వెళ్ళి కార్యం చేయి నాయనా అన్నప్పుడు, అమ్మా నాతో నీకేంటి పని, అసలు నా సమయం రాలేదు కదా, నా సమయం వస్తే వచ్చినప్పుడు నేను చేస్తాను కార్యమని ఆయన సమయం వచ్చింది. ఆయన కార్యం చేసినప్పుడు ఇదిగో విందు ప్రధాని యొద్దకే తీసుకుని వెళ్ళండి. ఆ విందు ప్రధాని రుచి చూసినప్పుడు ఆ రుచి మామూలు రుచి కాదు, నీళ్ళని ద్రాక్షరసంగా చేసాడంటే దేవుడు ఆయనకి అసాధ్యమేదండి ఏదైనా ఉన్నదండి. మరి మనం ఎందుకండి నమ్మలేకపోతున్నాం దేవుణ్ణి? దేవుని యందు విశ్వాసం ఎందుకు ఉంచలేకపోతున్నాం? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యం అంటున్నాడు కదా. మన జీవితంలో ఏ సమస్య ఉన్నా సరే, ఏ ఇరుకున్నా సరే, ఏ ఇబ్బంది ఉన్నా సరే మనం దేవుని నమ్మాలి. ప్రభువా, నేను నిన్ను రుచి చూశానయ్యా, నువ్వు ఎటువంటి వాడివో, నువ్వు ఎటువంటి క్రియలు చేస్తావో, మా జీవితాలను నువ్వు మార్చగలవాడు, నువ్వు ఆజ్ఞాపిస్తే చాలు, నువ్వు మాట సెలవిస్తే చాలు, నువ్వు గొప్ప కార్యం చేస్తావు ప్రభు అని మనం నమ్మి విశ్వాసం ఉంచితే గనక నిజంగా ఆయన క్రియలు మనం చూస్తామండి మన జీవితంలో. దేవుడు గొప్ప దేవుడు. ఎప్పుడైతే ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి ప్రతివాడును మొదట మంచి ద్రాక్షరసమును పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బురసం పోయినను, నీవైతే ఇదివరకు మంచి ద్రాక్షరసం ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పెను. గలిలయలోని కానాలో యేసు ఈ మొదట సూచక్రియలను చేసి తన మహిమను బయలుపరిచెను. మొట్టమొదటి కానా విందులో ఆయన ఆ లోటును పూడ్చాడు. వివాహంలో ఏదైనా ఒకటి తక్కువైతే ఏం చేస్తారండి? రీసెంట్గా చూస్తే, రీసెంట్గానే ఒక న్యూస్ ఛానల్లో చూస్తే భోజనాలు సరిగ్గా పెట్టలేదని వివాహాన్ని క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోయారు. ఇలాగ అనేకమంటివి. భోజనాలు సరిగ్గా పెట్టకపోతే ఇటు పెండ్లు కుమారుడు, పెండ్లు కుమార్తె వారు ఇరువురు కూడా బంధువులకి ఎన్ని కొట్టాట్లండి. మనం దేవుణ్ణి అడగాలండి. దేవుడు ప్రతి లోటును పూడ్చేవాడు. మన జీవితంలో ఏదైనా లోటు ఉందా? మన కుటుంబంలో ఏదైనా లోటు ఉందా? నా జీవితంలో ఏదైనా లోటు ఉందా? దేవుని మనం అడిగినట్లయితే, ప్రభువా నీ సమయం వస్తుంది ప్రభా, ఇదిగో నీ సమయము తగిన కాలమంది అంటున్నావు కదా ప్రభా, నీ సమయం వచ్చినప్పుడు నీ పని చేస్తావు కదా ప్రభా, ఆ లోటు ఏదో నాలో పూడ్చు ప్రభా, నాలో ఏదైతే కొదువుగా ఉందో అని అడిగినప్పుడు ఆయన తప్పనిసరిగా మన జీవితాన్ని ఆయన మెరుగుపరిచేవాడు, అభివృద్ధిపరిచేవాడు మన దేవుడు.
ఈ కానా ఊరిలో, ఆ కానా వివాహములో దేవుడు గొప్ప కార్యం చేశాడంటే వారందరూ ఆశ్చర్యపోయారు. తన యొక్క మహిమను బయలుపరిచెను, అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. ఎప్పుడైతే ఆ నీటిని ద్రాక్షారసంగా మార్చాడో దేవుడు, అప్పుడండి శిష్యులు ఆయన యందు విశ్వాసం ఉంచారు. అమ్మో, ఈయన నిజమైనటువంటి దేవుని కుమారుడైనా, ఆయన నమ్మారు, ఆయన యందు విశ్వాసం ఉంచారంటే ఒక క్రియ జరిగినప్పుడే మనం కూడా అంటే మన జీవితంలో దేవుడు ఎన్ని కార్యాలు చేశాడు, ఎన్ని క్రియలు చేశాడు, మరి మనం ఎందుకు అల్ప విశ్వాసులుగా ఉంటున్నాం? అందుకే ఆయన అంటున్నాడు, అల్ప విశ్వాసులారా ఎంతకాలం నేను మీతో వేగుదును అంటున్నాడు. ఈ దినాన్న మన జీవితంలో కూడా ఆ ఆ దినాన్న కానా ఊరిలో, ఆ కానా విందులో, ఆ కానా వివాహములో ఏ గొప్ప కార్యమైతే, ఏ సూచక్రియలైతే, ఏ మహిమ కార్యమైతే దేవుడు జరిగించున్నాడో ఆయన సమయం వచ్చినప్పుడు ఈ దినాన్ని కూడా మన జీవితంలో కూడా ఆయన సమయము వచ్చినప్పుడు ఇదిగో మన జీవితాల్లో ఏదైతే లోటు ఉన్నదో, కొదువు ఉందో ఆయన తీరుస్తాడు, ఆయన పూడుస్తాడు. అయితే మనము ఆయన ఒక్కసారి రుచి చూచినప్పుడు మనము మరలా వెనక్కి తిరిగి వెళ్ళకూడదు. అందుకే దేవుని యొక్క వాక్యం హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో ఆరో అధ్యాయంలో చక్కటి మాటలో దేవుని యొక్క వాక్యం చదువుతుంది. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి, మనం ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరాల్ని మనం రుచి చూచినప్పుడు ఆ పరిశుద్ధాత్మలో పాలిభాగస్థులమై ఉండి మరలా కుక్క తన వాంతికి తిరిగి వెళ్ళినట్లుగా మనం వెళ్ళకూడదండి. పంది మరలా బురదలోకి వెళ్ళినట్లుగా మనం వెళ్ళకూడదండి. అందుకే ఆయన అంటున్నాడు కదా, మనం ఎన్ని కూడా అనుభవించి తరువాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ బాహాటంగా ఆయన్ని అవమానపరుచున్నారంట. అటువంటి వారు మారు మనసు పొందినట్లు అటు వారిని మరలా నూతనపరచుట అసాధ్యము. ఒక్కసారి మనం ఆయన రుచి చూచామంటే మరలా వెనక్కి తిరిగి చూడకూడదండి, ముందుకే మనం వెళ్ళిపోవాలి. ఆయన గొప్ప కార్యాలు మన జీవితం పట్ల చేస్తాడాయన. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దినాన్న విశ్వ శిష్యులు ఆ సూచక్రియని, ఆ మహిమ కార్యాన్ని ఆయన జరిగించినప్పుడు వారందరూ చూశారు, విశ్వాసం ఉంచారు. ఈ దినాన్న మనము కూడా ప్రభువునందు కనుక విశ్వాసం ఉంచినట్లయితే, అబ్రహాము దేవుని నమ్మాడు, ఆ నమ్మకం అతను నీతిమంతిగా నీతిమంతునిగా ఎంచబడింది. ఎందుకంటే మనం నమ్మాలి, విశ్వాసం ఉంచాలి. క్రియలు లేనటువంటి విశ్వాసం మృతం అంటున్నాడు దేవుడు. మన జీవితంలో క్రియలు జరిగిస్తున్నప్పుడు మనం ఆయన నమ్మాలి కదా, విశ్వాసం ఉంచాలి కదా.
విశ్వాసం మూలంగానే నిజంగా అబ్రహాం గారికి ఇదిగో నేను చూపించబోయే దేశాన్ని నువ్వు వెళ్ళినప్పుడు దేవుని విశ్వసించాడు కనుక విశ్వాసులకి తండ్రి అయ్యాడంటే మనలో ఎటువంటి విశ్వాసం ఉన్నదండి? అల్ప విశ్వాసమా? ఇదిగో శిష్యులు ఆ క్రియను చూశారు, విశ్వాసం ఉంచారు. ఈ దినాన మన జీవితంలో కూడా దేవుడు ఆ కానా విందులో ఏదైతే గొప్ప కార్యం చేశాడో మన జీవితంలో కూడా ఈ ఉదయకాల సమయంలో దేవుడు గొప్ప కార్యం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడో. ఆయన సమయం వచ్చినప్పుడు మన జీవితాలను మారుస్తాడు, మన పరిస్థితులు మారుస్తాడు, ఇదిగో మన బ్రతుకులు మారుస్తాడు, మన బిడ్డల్ని, మన భర్తని, భార్యని, ప్రతి ఒక్కరిని కూడా దేవుడు మారుస్తాడు. ఎప్పుడు? ఆయన సమయం వచ్చినప్పుడు. తగిన కాలమందు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ విషయంలో కూడా భయపడిపోకుండా నిజంగా ఆ కానా విందులో వారు కూడా అతిథులుగా వచ్చారు కదండి. యేసుక్రీస్తు వారు, శిష్యులు, మరియమ్మ గారు. ఆవిడ ఒకవేళ ఆందోళన చెందిందేమో, భయపడిందేమో, అయ్యో వివాహంలో వచ్చినటువంటి వారికి ద్రాక్షరసము తక్కువైపోతే ఏమనుకుంటారో అని వెళ్ళింది. ఇదిగో అమ్మ, నాతో నీకేం పని, నా సమయం ఇంకా రాలేదు, నా సమయం వచ్చినప్పుడు నేను కార్యం చేస్తాన్నాడు. ఆమె మౌనంగానే ఉంది కదా. ఈ దినాన మనము కూడా ప్రభువా నీ సమయం వచ్చినప్పుడు ఇదిగో నా జీవితం పట్ల కార్యం జరిగించండి అని మనం అడిగినప్పుడు దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. గొప్ప సూచక్రియలు, అద్భుత కార్యములు మన జీవితంలో కూడా ఆయన జరిగిస్తాడు. ఆయన మనం రుచి చూచి, ఒకవేళ నువ్వు రుచి చూడలేదేమో ప్రభువా, ఆ రుచి ఏమిటో ఆ విందు ప్రధాని కూడా రుచి చూసి ఆశ్చర్యపోయాడు. ఇంత రుచికరమైనది ఎక్కడది? అందరూనేమో ఇదిగో మత్తులు ఉన్నప్పుడు జబ్బుది పోసేస్తారు, కానీ ఇంత రుచికరమైనది నువ్వు చివరి వరకు ఉంచావు, దాచుకున్నావయ్యా అని ఆ ప్రధాన ఆ విందు ప్రధాని అంటున్నాడంటే, అట్టి రీతిగా నీవు నేను కూడా రుచి చూసినట్లయితే మరలా మనం ఎక్కడ కూడా వెళ్ళం. మనం కూడా ప్రభువుని రుచి చూచి ఉన్నాం కనుక ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఆ రుచిని అనుభవిస్తున్నప్పుడు మనం ముందుకు కొనసాగిపోయినట్లయితే దేవుడు మన జీవితాలని కడతాడో, వెలిగిస్తాడో, అనేక మందికి వెలుగుకరంగా మనల్ని నింపుతాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, ఆ దినాన్ని ప్రభా కానా విందులో నువ్వు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. నీళ్లను ద్రాక్షరసంగా మార్చావయ్యా. నీకు అసాధ్యమైందంటే ఏది లేదు ప్రభా, నీకు సమస్తమును సాధ్యం ప్రభా. ఇదిగో తండ్రి, ఉదయకాల సమయంలో ప్రభా మా జీవితంలో కూడా ప్రభా నిన్ను రుచి చూచి ప్రభా, ఇదిగో తండ్రి మేము ఆ రుచి చూచినట్లయితే ప్రభా, ఇంకా ఎవరైనా నిన్ను రుచి చూడకపోతే ప్రభా, నీ రుచి ఏమిటో ప్రభా, నీ గొప్పతనం ఏంటో ప్రభా, నీ శక్తి ఏమిటో ప్రభా వారికి మీరు చూపించి నీ సహాయం అనుగ్రహించి ఆ దినాన్ని ప్రభా ఆ క్రియ చూసినప్పుడు శిష్యులు ఏ విధంగా అయితే నీ యందు విశ్వాసం ఉంచారో మా జీవితాల్లో కూడా ప్రభా మేము కూడా ఆ క్రియలు మేము ఎరిగి ప్రభా నీ యందు గొప్ప విశ్వాసం కలిగి మేము జీవించడానికి మాకు సహాయం దయచేయమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.